పర్యావరణం అనేది ఒక మనిషికే ముఖ్యం కాదు, ఇతర జీవరాశులకు కూడా చాలా ముఖ్యం. అలాంటి ఒక పర్యావరణ సమస్య ఈ మధ్య కాలంలో చాలా వింటున్నాం, సేవ్ దామగుండం. అసలు ఈ సేవ్ దామగుండం అంటే ఏంటి, అసలు దామగుండంకి వచ్చిన ముప్పేంటి, ఈరోజు తెలుసుకుందాం. Hello, welcome to Square Talks. నేను హర్షిత. ఈరోజు స్టూడియోలో మనతో పాటు ఫిలిం మేకర్ కిరణ్ గారు ఉన్నారు. వారిని అడిగి ఈ అంశాల గురించి చర్చిద్దాం. నమస్తే కిరణ్ గారు.
నమస్తే.
ముందుగా మీ గురించి కొంత మాకు తెలియజేస్తారా?
హాయ్ అండి, square talks ఆడియన్స్కు నమస్తే. నేను ఒక ఫిల్మ్ మేకర్ని, ఒక బిజినెస్ మ్యాన్. ఇంతకుముందు ఒక మూవీ చేశాను నేను. ఆ మూవీ రిలీజ్ కాలేదు, జాన్సే అని మూవీ చేశా. ఆ మూవీ నాకు షూట్ మొత్తం అయిపోయిన తర్వాత నచ్చక నేను రిలీజ్ చేయదలుచుకోలేదు అది. నేను నెక్స్ట్ ఇంకో స్టోరీ రాస్తున్నా. ఆ స్టోరీకి సైకాలజీ అవసరం అవుతుంది నాకు. అందుకే సార్ దగ్గరకు వచ్చా, hari raghav గారి దగ్గరికి. స్టోరీ డిస్కషన్లో సోషల్ ఇష్యూ వచ్చినాయి, దాని మీద ఒక సిరీస్ చేద్దామని ప్లాన్ చేసినాం. సార్ చెప్తే ఓకే అని చెప్పేసి ఫస్ట్ ఏది చేద్దామంటే రీసెంట్గా దామగుండం ఉంది, దీని గురించి మాట్లాడదాం అని అనుకుంటున్నా.
ఓకే సార్, అసలు దామగుండం అంటే ఏంటి, అసలు దీని అవసరం ఎంతవరకు ఉంది మనకి?
దామగుండం అనేది ఒక ప్లేస్. ఫస్ట్ అక్కడ అడవి ఉంది, ఫారెస్ట్ ఉంది. ఆ ఫారెస్ట్ అంటే ఏంది, మనకు ఫారెస్ట్ వల్ల ఆక్సిజన్ వస్తుంది. ఫస్ట్ కార్బన్ డైఆక్సైడ్ను అడవి ఆ చెట్లు తీసుకొని మనకు ఆక్సిజన్ రిలీజ్ చేస్తాయి. అది సిటీకి దగ్గర ఉంది. అంటే అడవిని తీసేస్తే ఏమైంది, ఆక్సిజన్ వస్తుందా? రాదు. నెక్స్ట్ జనరేషన్, ఇప్పుడున్న జనరేషన్ కూడా సఫర్ అవుతుంది. మరి అడవిని రక్షించుకోవాలని ఈ సేవ్ దామగుండం.
మరి ఇక్కడ రేడార్ స్టేషన్ అనేది వస్తుంది, దానికి అవసరం మనకి ఎంత ఉంది, అసలు అవసరం ఏంటి ఆ రేడార్ స్టేషన్కి మనకి?
రాడార్ స్టేషన్ అవసరమే, తప్పకుండా అవసరమే. కానీ అడవి కూడా అవసరం. ప్లేస్ చాలా ఉంది, అక్కడే పెట్టాల్సిన అవసరం లేదు. రాడార్ స్టేషన్ చాలా ప్లేసెస్ ఉన్నాయి, అక్కడ కూడా పెట్టవచ్చు. ఎగ్జాంపుల్ ఎక్కడ పెట్టవచ్చు అంటే నాకు తెలిసి హైదరాబాద్ దగ్గర రామోజీ ఫిలిం సిటీ ఉంది, అక్కడ పెట్టవచ్చు. చాలా బెస్ట్ ప్లేస్ అది. అంటే నాకు నేను చూసినంత వరకు రామోజీ ఫిలిం సిటీలో చాలా ప్లేస్ ఉంది. అది గవర్నమెంట్ ల్యాండ్ అని కూడా నాకు తెలిసినంత వరకు సమాచారం ఉంది. అది ఇంటర్నల్గా వాళ్ళు చూసుకోవచ్చు, కానీ అక్కడ ప్లేస్ ఉంది. ఫస్ట్ అది కొనవచ్చు గవర్నమెంట్, ఏముంది, పెద్ద విషయం కాదు గవర్నమెంట్కు. చెట్లను తీసేయకుండా పెట్టడానికి Ramoji film city best place అండి.
అసలు ఈ రేడార్ స్టేషన్ పెట్టడానికి అసలు దేనికి ఉపయోగపడుతుంది రేడార్ స్టేషన్ అనేది?
అది ఇంటర్నల్ టెక్నికల్గా లో ఫ్రీక్వెన్సీలో ఇక్కడ నుంచి సబ్మెరైన్స్ అటువంటి వాటికి సిగ్నల్స్ పంపిస్తామంటున్నారు. అది టెక్నికల్గా వాళ్ళకి తెలుస్తుంది ఎక్కువ. మనకు తెలిసినంత వరకు ఏంది, ఒక సిగ్నల్స్ పంపించే ఒక కమ్యూనికేషన్ వ్యవస్థను ఇక్కడ సేమ్ టెలి టవర్ లాంటివి పెడుతున్నారని మనకు జస్ట్ జనరలైజ్గా మనకు తెలుసు. అది అక్కడే పెట్టుకుని వేరే దగ్గర పెట్టవచ్చు. ఫస్ట్ ఇందాక చెప్పినట్లు
ఈ దామగుండం అడవి గురించి వింటున్నాం, అసలు దీనికి ఉన్న ప్రాధాన్యత ఏంటి?
చాలా ప్రాధాన్యత ఉందండి. కొన్ని కొన్ని లక్షల కోట్ల సంవత్సరాల నుంచి అడవి ఉంది. మనం ఇక్కడికి వచ్చినాం, అడవిలోకి మనకు వచ్చినాం, మన దగ్గరికి అడవి రాలేదు. ఆ అడవి 2900 ఎకరాల్లో ఉంది. అది అక్కడ కొన్ని వేల సంవత్సరాల నుంచి చెట్లు ఉన్నాయి. ఆ చెట్ల నుంచి మనకు ఆక్సిజన్ వస్తుంది. ఆ చెట్ల నుంచి ఆక్సిజన్ కాకుండా వరదలు వచ్చేటప్పుడు చెట్లు అనేటివి, అడవి అనేది ఉంటే వరదల్ని అడ్డుకుంటుంది. వరదల్ని అడ్డుకోవడం వల్ల ఏమైంది, మనకు రీసెంట్గా విజయవాడ దగ్గర బుడమేరు ఎలా వచ్చిందో అటువంటివి రాకుండా, అటువంటి విధ్వంసం జరగకుండా అడవి మనల్ని కాపాడుతుంది. ఫస్ట్ ఆక్సిజన్ ఇస్తుంది. మరి అటువంటి దాన్ని ధ్వంసం చేస్తున్నాం మనం. అది కాకుండా ఈ అడవి ఫస్ట్ అక్కడ ఒక టెంపుల్ ఉంది, రామలింగేశ్వర స్వామి అనే టెంపుల్ ఉంది. ఆ టెంపుల్కి సంబంధించిన ల్యాండ్ అదంతా 2008 వరకు రికార్డ్స్లో ఆ టెంపుల్కి సంబంధించిన భూమి, ఎండోమెంట్ భూమి అంటారు, టెంపుల్ సంబంధించిన భూమి అని రికార్డులో ఉంది. అయితే 2008 తర్వాత వచ్చిన గవర్నమెంట్స్ కబ్జా చేసినాయి. మరి ప్రభుత్వాలే కబ్జా చేసుకొని టెంపుల్స్కున్న ల్యాండ్ను ప్రభుత్వాలే కబ్జా చేసి అక్కడ ఒక రాడార్ స్టేషన్ పెడదామని అంటున్నారు.
రాడార్ స్టేషన్ గల ప్రాముఖ్యత ఏంటి సార్?
రాడార్ స్టేషన్ ప్రాముఖ్యత ఏమిటంటే, టెక్నికల్గా మనకు డెప్త్గా తెలియకపోయినా వాళ్ళు చెప్పేది ఏంటంటే లో VLF, very low frequency station, VLF means అది ఏర్పాటు చేస్తాం అంటున్నారు. అంటే ఇక్కడ నుంచి సబ్మెరైన్స్, సముద్రంలో ఉన్న నావీ వాళ్ళకి సంబంధించిన ఎక్విప్మెంట్స్, మిషన్స్ వాళ్ళవి, వాటికి ఇక్కడ నుంచి సిగ్నల్స్ పంపిస్తామంటారు అంటున్నారు. అంటే ఇక్కడ నుంచి చాలా దూరం అవుతుంది అది. వాస్తవంగా చెప్పాలంటే ఇక్కడ పెట్టాల్సిన అవసరం లేదనుకుంటున్నాను నాకు తెలిసిన అవగాహన ప్రకారం. సముద్రానికి దగ్గరలో కూడా పెట్టుకోవచ్చు, చాలా ప్లేసెస్ ఉంటాయి. కానీ ఇంత దూరం వచ్చి పెడుతున్నారు, ఓకే పెట్టినియండి, కానీ అడవిని ధ్వంసం చేయకుండా పెట్టాలని ఒకటి. రాడార్ స్టేషన్ అంటే సింపుల్గా ఇక్కడ నుంచి సిగ్నల్స్ సముద్రంలో ఉన్న వాళ్ళ వెహికల్స్కు సిగ్నల్స్ పంపించే ఒక వ్యవస్థ. ఇంకా అది కాకుండా వేరే శత్రువుల ఎవరైనా వస్తుంటాయి, వేరే కంట్రీస్ వాళ్ళవి మన సముద్రం మన జలాల్లోకి ప్రవేశించినా సరే వాళ్ళు ఎవరు వస్తున్నారు, ఎప్పుడు వస్తున్నారు అవన్నీ ఇక్కడ నుంచి తెలుసుకోవడం అనే ఒక ఆలోచన మీద పెడుతున్నారని నాకు అనిపిస్తుంది. దేశ భద్రతకు సంబంధించిన విషయమే.
మీరు చెప్పిన దాని ప్రకారం దేశ భద్రత అనేది ఇంపార్టెంట్ అని చెప్తున్నారు. మళ్ళీ అలాంటప్పుడు ఇలాంటి ప్రాజెక్టులకి దేశ భద్రత ఇంప్రూవ్ చేస్తుందంటే మరి ఇంతలా ఈ ప్రాజెక్ట్కి అభ్యంతరం ఎందుకు చెప్తున్నారు?
మేము ప్రాజెక్టుకి అభ్యంతరం చెప్పట్లేదు మేడం. దేశ భద్రత 100% అవసరమే. కాకపోతే ఇంటర్నల్గా మనకు ఆక్సిజన్ కూడా అవసరమే కదా. గ్లోబల్ వార్మింగ్ రాకుండా టెంపరేచర్ రీసెంట్గా 50 డిగ్రీస్ క్రాస్ అయిందండి. ఎంతమంది మనుషులు చనిపోయారు తెలుసు మనకు. రీసెంట్గా లాస్ట్ సమ్మర్లో 50 డిగ్రీస్ క్రాస్ అయింది. అంటే నేను చూస్తున్నప్పటి నుంచే నా 40, 42, 43, 45 ఇట్లా నేను ఒక 30 ఇయర్స్ అబ్జర్వ్ చేస్తుంటే ఇట్లా ఉంది. గ్లోబల్ వార్మింగ్ రాకుండా ఉంటుంది. ఇంటర్నల్ దేశ భద్రత కూడా అవసరమే. అది ఇంకోటి ఎక్స్టర్నల్ దేశ భద్రత. మనం అనేది ఇప్పుడు అక్కడ పెట్టొద్దు అంటున్నాం, వేరే దగ్గర పెట్టండి, వేరే ప్లేసులు చాలా ఉన్నాయి, అక్కడ పెట్టండి, అడవిని ధ్వంసం చేయకుండా పెట్టండి అని మా ఉద్దేశం. అంతే తప్పిస్తే అది దానికి ఆపోజిట్ కాదు, ప్రాజెక్టుకి అగెనెస్ట్ కాదు. మేము ఒక అడవి ఏర్పడడానికి కొన్ని లక్షల సంవత్సరాలు పడుతుంది. అదే ధ్వంసం చేయడానికి కొన్ని కొన్ని రోజుల్లో సరిపోతుంది. అయితే అడవిని ఉంచుతూనే అభివృద్ధి చేసుకుందాం అంటున్నాం. అడవిని కాపాడుకుంటూ వేరే ప్లేస్లో పెట్టుకుందాం.
ఈ సేవ్ the Damagundam అనేది ఇంత ముఖ్యమైన పర్యావరణ ఉద్యమం కదా, మరి ఇంతవరకు ఏవైనా రాజకీయ పార్టీలు కానీ ఈ ఉద్యమానికి మద్దతు తెలిపాయా?
ఈ ఉద్యమం ఈ మధ్య స్టార్ట్ అయింది. ఎన్నో రోజుల నుంచి కొందరు చేస్తున్నా రీసెంట్గా తులసి చంద్ గారు చేసిన ఒక వీడియో వల్ల చాలామందికి తెలిసింది. నేను కూడా అట్లనే మొన్న రీసెంట్గా ధర్నా చౌక్ దగ్గర ఒక ఉద్యమం జరిగింది. చాలామంది పీపుల్ వచ్చారు. నేను కంటిన్యూ ఎండ్ వరకు ఉన్నా అక్కడ చూసా ప్రజల లోపల ఉన్న ఒక అసహనం. ప్రకృతి ప్రేమికులు దీన్ని చాలా సీరియస్గా తీసుకుంటున్నారు ఫస్ట్. ఇక్కడ నుంచి ఇప్పుడు ఈ ఉద్యమం స్టార్ట్ అయింది. ఇక్కడ నుంచి మెల్లమెల్లగా ఇంకా స్టార్ట్ అవుతుంది. రాజకీయ నాయకులు వస్తారు, మేధావులు వస్తారు, జర్నలిస్టులు అందరూ మాట్లాడతారు వీటి గురించి. ఇప్పుడు స్టార్ట్ అయింది. మళ్ళీ 6th దామగుండం అడవిలో బతుకమ్మ ఆడుకుంటున్నారు. అక్కడ లోకల్గా ఇంకొకటి ఏంటంటే లోకల్గా ఉన్న ప్రజలు మాత్రం చాలా వ్యతిరేకంగా ఉన్నారు ఈ ప్రాజెక్ట్ మీద. ఈ ఉద్యమం ఇప్పుడు స్టార్ట్ అయింది, తప్పకుండా ఈ ఉద్యమం సాగుతుంది, ఈ ప్రాజెక్ట్ ఆగుతుందని నేను 100% నాకైతే నమ్మకం ఉంది. కానీ దీనికి ప్రజలు, రాజకీయ పార్టీలు, మేధావులు, జర్నలిస్టులు, మీడియా అందరూ సహకరించాలి.
ఇప్పుడు చెప్పుకున్నట్లయితే ఈ ఉద్యమం అనేది ఆగకూడదు, ఇది చాలా ఇంపార్టెంట్, దామగుండం ప్రాంతాన్ని రక్షించాలి అంటున్నారు.
అవును.
మరి ఈ దామగుండం పొరపాటున జరగకూడదు, కానీ జరిగితే ఇది VLF radar station అనేది సెటప్ చేస్తే అక్కడ చుట్టుపక్కల ప్రజలకి ఎలాంటి అనారోగ్య సమస్యలు ఎదురవుతాయి?
అనారోగ్య సమస్యల కంటే ఆక్సిజన్ ఉండదు ఫస్ట్. ఆక్సిజన్ వల్ల అన్ని సమస్యలు వస్తాయి. టెక్నికల్గా మనకు తెలియకపోవచ్చు, కానీ జనరల్గా చెట్లు లేకపోతే విధ్వంసమే. ప్రకృతిని మనం నాశనం చేస్తున్నాం అంటే మనల్ని మనం చంపేసుకుంటున్నట్లనే కదా. మనకు ఆక్సిజన్ రాకపోతే ఎట్లా బతుకుతాం? చాలా అనారోగ్య సమస్యలు వస్తాయి. కానీ దానివల్ల ఏం సమస్య, ఫ్యాక్టరీ పెడితే ఏమొస్తుందో చెప్పగలుగుతాం, కానీ అది రాడార్ స్టేషన్ పెడితే ఏం అనారోగ్య సమస్యలు వస్తాయి మనం ఇప్పుడే చెప్పలేము. అది మొత్తానికి చెట్లను నరికేస్తున్నారు కాబట్టి అనారోగ్య సమస్యలు వస్తాయి.
ఖచ్చితంగా అనారోగ్యాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వారి జీవనశైలి అనేది తగ్గుతూ వస్తుంది.
అవును,
అక్కడ గిరిజన తెగలు ఉంటాయి, చిన్న చిన్న గూడాలు ఉంటాయి. వారి ఆ అడవి వారికి అడవే సర్వస్వం. వారు అడవి మీద జీవించే బ్రతుకుతూ ఉంటారు. ఇల్లు అడవి కోల్పోతే ఇప్పుడు మనం ఈ రేడార్ స్టేషన్లో మరి వాళ్ళ జీవనోపాధి ఎలా, బయటకు వచ్చి వారు బతకగలగరా?
వాళ్ళు ఎట్లా బతుకుతారు చెప్పండి? వాళ్ళు అక్కడే గొర్రెలను కాసేటోళ్ళు ఉన్నారనుకోండి, సింపుల్ ఆవులను మేకలను కాసే వాళ్ళు ఉంటే వాళ్ళు అక్కడే, వాళ్ళకి అదే ప్రపంచం, వాళ్ళకి వేరే పని వచ్చిన పని రాదు, అదే ప్రపంచంలో వాళ్ళు బతుకుతుంటారు. మనం ఉన్న ప్రపంచాన్ని మనకు దూరం చేస్తే, ఇప్పుడు రాజకీయ నాయకులు ఉన్నారనుకోండి, వాళ్ళకున్న ప్రపంచాన్ని రాజకీయాల్లో పోటీ చేయొద్దు అన్నారనుకోండి కదా, సేమ్ ఆ అడవిలోకి వెళ్ళొద్దు అంటే వాళ్ళకి ఎలా ఉంటుంది, రాజకీయ నాయకులు పోటీ చేయొద్దు అంటే వీళ్ళకి ఎలా ఉంటుందో సేమ్ వాళ్ళకి అదే ఫీలింగ్ ఉంటుంది. కాబట్టి అందరినీ మనం రెస్పెక్ట్ చేయాలి. ఆ అడవిని వాళ్ళ కోసం కాకపోయినా వాళ్ళ కోసం, వాళ్ళతో పాటు మన కోసం కూడా, మన ఆక్సిజన్, ఆ రాజకీయ నాయకులకు కూడా ఈ ఆక్సిజన్ అవసరమే, ప్రభుత్వాలకు కూడా ఆక్సిజన్ అవసరమే, ప్రభుత్వంలో పనిచేసే వాళ్ళకి ఆక్సిజన్ అవసరమే. కాబట్టి ఇది అందరికీ అవసరం. వాళ్ళకి 100% అక్కడ లోకల్ ట్రైబ్స్ కానీ లోకల్గా ఉన్న పీపుల్స్కు ఎఫెక్ట్ అవుతుంది,
హైదరాబాద్ అనేది, హైదరాబాద్లో చాలా జనాభా నివసిస్తూ ఉంటారు. మరి ఈ హైదరాబాద్ నగరం అనేది వికారాబాద్ అడవుల మీద వాటి ద్వారా పడే వర్షాల మీద ఆధారపడి ఉంటుంది. మరి ఈ అడవులను నాశనం చేస్తే ఫ్యూచర్లో ఈ హైదరాబాద్ సిటీకి నీటి సమస్యలు కానీ, భూగర్భ జలాల నాశనం కానీ, వర్షపాతం తగ్గడం కానీ వంటివి వస్తాయా?
తప్పకుండా వస్తాయి. ఫస్ట్ ఏంటంటే అడవులు ఏం చేస్తాయంటే, అడవులు వర్షం పడితే అడవులు ఉండడం వల్ల గ్రౌండ్ వాటర్ ఇంప్రూవ్ అవుతుంటుంది. గ్రౌండ్ వాటర్ ఇంప్రూవ్ అవ్వడం వల్ల మనకు వాటర్ ఎక్కువ, ఒకసారి వర్షాలు పడకపోయినా ఒక్కోసారి మనకు వాటర్ గ్రౌండ్ వాటర్ నుంచి మనం తీసుకోవడం జరుగుతుంది. కాకపోతే ఇంత ర్యాపిడ్గా పెరుగుతున్న ఈ హైదరాబాద్ సిటీకి కానీ అక్కడ లోకల్గా ఉన్న ప్రజలకు కానీ గ్రౌండ్ వాటర్ చాలా అవసరం.
ఈ రాడార్ స్టేషన్ రావడం వల్ల ఉపాధి అవకాశాలు అనేవి పెరుగుతాయా? దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
కరెక్ట్ మేడం, ఇది radar station government project, government ఉద్యోగస్తులకి రావచ్చు. గవర్నమెంట్ ఎంప్లాయీస్ అంటే ఎంత, 1% కంటే తక్కువనే ఉంటారు గవర్నమెంట్ ఎంప్లాయీస్ అంటే. ప్రైవేటైజేషన్లో ఎన్నో ఫ్యాక్టరీస్, ఎన్నో పరిశ్రమలు ఉన్నాయి కదా. ఇప్పటికీ భారతదేశంలో 70 కోట్ల మందికి సగటు ఆదాయం నెలకు 2000 రూపాయలు మాత్రమే, 2200. ఇది నేను చెప్తున్నది కదా, గవర్నమెంట్ అఫీషియల్ రికార్డ్స్. మరి ఎట్లా ఉపాధి అవకాశాలు పెరుగుతాయి ఆ ప్రాజెక్ట్ వల్ల? పెరగవు.
మరి ఈ ప్రాజెక్ట్ అనేది ప్రభుత్వం ముందు చూపు మాత్రమేనా, లేకపోతే విధ్వంసం చేసే నిర్ణయమేనా? మొత్తానికి చూస్తే అన్ని రకాల ఫ్యాక్టర్లను కన్సిడర్ చేస్తే
100% విధ్వంసం చేసే చర్యనే ఇది. అయితే ప్రకృతి ఒకవేళ విధ్వంసం చేయడం స్టార్ట్ చేసింది అనుకోండి, పోలీస్ వ్యవస్థ కానీ మిలిటరీ వ్యవస్థ కానీ ఇంకో ఎవరిని తెచ్చుకున్నా వాళ్ళు ఎవ్వరు కూడా పనిచేయలేరు ప్రకృతి విధ్వంసం స్టార్ట్ చేస్తే. అందుకే ప్రభుత్వం తప్పకుండా ఈ ప్రాజెక్ట్ను ఆపేయాల్సిందే. ఇది ఫారెస్ట్ చేస్తున్న హెచ్చరికలు అని నేను కాదు చెప్పేది. ఫారెస్ట్ ఒకవేళ ప్రకృతి విధ్వంసం స్టార్ట్ చేస్తే వీళ్ళెవ్వరు కూడా ఉండరు, ఇంకప్పుడు ఏం మిగలదు మనకు, మనం మిగిలం ఫస్ట్.
ఇన్ని నష్టాలున్న ప్రాజెక్ట్ని ఆపడానికి చేసే ఉద్యమం కి భవిష్యత్తులో కార్యాచరణ ఎలా ఉంటుంది?
ఈ ఉద్యమం ఇప్పుడే స్టార్ట్ అయింది కదా, ఇంకా మేధావులు, రాజకీయ నాయకులు అందరూ చాలామంది ప్రజలు ఇన్వాల్వ్ అయితే ఈ ఉద్యమం వాళ్ళు చేసే ఆ ప్రాజెక్ట్ ఆగిపోతుంది. అయితే ఈ ప్రాజెక్టు ఇప్పుడే ఈ ఉద్యమం స్టార్ట్ అయింది. హైదరాబాద్ క్లైమేట్ ఫ్రంట్ టీమ్ అని వాళ్ళు ఈ ఉద్యమాన్ని చాలా నెక్స్ట్ లెవెల్లో తీసుకెళ్తున్నారు. వాళ్ళు కోర్టులో కేసెస్ కూడా వేశారు, ఇంకా సుప్రీంకోర్టులో కేసు కూడా వేస్తారు. తప్పకుండా న్యాయం జరుగుతుందని నేను అనుకుంటున్నాను. ఆ ప్రాజెక్ట్ ఆగుతుంది, ఈ ఉద్యమం ముందుకు సాగుతుందని అనుకుంటున్నాను.
చూసారు కదా, పర్యావరణాన్ని నాశనం చేస్తే మనకి ఎన్ని నష్టాలు, మనకే కాదు ఇతర జీవరాశులు, అన్య జీవరాశులకు కూడా ఇది నష్టకరం. అన్య జీవరాశులు కూడా నాశనం అవ్వడం వల్ల మన జీవన శైలి కూడా దెబ్బతినే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. నీటి సమస్యలు, పర్యావరణ వాయు సమస్యలు, ఆహార సమస్యలు వంటి ఎన్నో సమస్యలు భవిష్యత్తులో ఉత్పత్తి అయ్యే అవకాశాలు ఉన్నాయి. అసలు జీవనం సాగించడమే చాలా కష్టంగా మారుతుంది. అలాంటప్పుడు ఇలాంటి ప్రాజెక్టులకు అన్య మార్గాలు ఎంచుకోవడం ఉత్తమం అవుతుంది. ఇన్ని విషయాలు మాతో చర్చించినందుకు ధన్యవాదాలు కిరణ్ గారు.
నమస్తే.